శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలో ఎమ్మెల్యే బాలకృష్ణపై అనుచిత వ్యాఖ్యలు చేశారని టీడీపీ పార్టీ శ్రేణులు అంబేద్కర్ సర్కిల్లో ధర్నా, క్షమాపణ చెప్పాలంటూ డిమాండ్.
ఈరోజు శనివారం పంచాయతీలో తనకు నోటికి వచ్చినట్లు ఇష్టం వచ్చినట్లు మా బాలయ్య బాబు గారిని దూషించడం జరిగింది. అదే కాకుండా గతంలో కూడా నాగమణి అనే ఆమె ఎలా అంటే నోటికి ఏ విధంగా వస్తే ఆ విధంగా దూషిస్తూ ఉంటే మేము చూస్తూ ఊరికే ఉండలేం. మాకు చీము నెత్తర రక్తం ఉన్నది. ఈ రోజు అదే పనిగానే ఎక్కడంటే శనివారం పంచాయతీలో బాలయ్య బాబు గారిని నిర్దాక్షిణ్యంగా ఎక్కడి నుంచినో వచ్చిన వ్యక్తి బాలయ్య ఇక్కడ ఉండకూడదు, మేము లోకల్ అంటున్నాడు. ఇతడు ఎక్కడి నుంచి వచ్చాడు? ఇతడు గత ఇరవై ఏళ్ళ క్రితం బెంగళూరుకు పోయి బెంగళూరులో ఉన్న దీపికా రెడ్డిని పెళ్లి చేసుకొని వస్తే నువ్వు ఏ ఊరినిది? బాలయ్య గారు తండ్రి వాళ్ళన్న బాలయ్య గారు అందరూ హిందూపురంలో దాదాపు నలభై సంవత్సరాల నుంచి ఇక్కడే నివాసం ఉండి ఎమ్మెల్యేలుగా ఈ రోజు నిలబడి వస్తున్నారు. గతంలో నాగమణి అనే మహిళ సిగ్గు లజ్జ లేకుండా పెద్ద గౌరవం చిన్న లేకుండా బాలయ్య బాబు గారిని అవమానిస్తే ఆయన ఓర్చుకున్నాం. ఎందుకంటే మా అధినేత బాలయ్య బాబు గారు అయితేనేమి, చంద్రబాబు గారు అయితేనేమి క్రమశిక్షణ కలిగిన సైనికులుగా మమ్మల్ని తయారు చేశారు. ఈ రోజు శనివారంలో అతడు దూషించడం వల్ల మా వాళ్ళు కేవలం సమాధానం అడిగి క్షమాపణ కోరుకోవడానికి వాళ్ళ ఆఫీస్ దగ్గరకు పోతే అక్కడున్న వాళ్ళ గూండాలు మా వాళ్ళ మీద దాడి చేయడం జరిగింది. అంతేగాని మా వాళ్ళు ఎక్కడ ఏమి దాడి అనేది చేయలేదని చెప్తున్నాం. భవిష్యత్తులో కూడా ఇదే వేణు రెడ్డికి ఇదే విధంగా పునరావృతం అయితే నిన్ను బెంగళూరు హిందూపూర్ దరిదాపుల్లో లేకుండా బెంగళూరుకి తరిమి కొడతామని కూడా తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా.
వేణురెడ్డి అని అతను వైఎస్ఆర్సీపీ వేణురెడ్డి, ఆయన దీపికా గారి భర్త. అతను పోయి మా అధినేత, మా ప్రీతమ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గారి గురించి కొద్దిగా అనుచిత వ్యాఖ్యలు చేయడము ఎంతవరకు సమంజసము? ఈ విషయంపై మా కార్యకర్తలు మీ ఆఫీస్కి వస్తే మీరు గూండాల్ని పోగేసుకొని మా పైన దాడి చేసి ఈరోజు మా కార్యకర్తలు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యడం జరిగింది. వేణురెడ్డి గారు, మీరు సిరివారంలో ఒకటి అన్నారు, మీరు ఎక్కడైనా పద్నాలుగు పంతొమ్మిదిలో మీరు ఒక సిమెంట్ తట్టు కానీ ఒక రోడ్డు కానీ డ్రైన్ కానీ వేశారని మీరు క్వశ్చన్ చేశారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ నియోజకవర్గంలో ఎక్కడికైనా సరే ఓపెన్ ఛాలెంజ్, నువ్వు టైం చెప్పినా సరే నన్ను చెప్పమన్నా సరే ఛాలెంజ్ చేస్తున్నా. నీకు దమ్ము నీకు ధైర్యం ఉంటే నువ్వు ఎటువంటి పరిస్థితుల్లోనూ నా ఛాలెంజ్ స్వీకరిస్తే నువ్వు ఎక్కడికి రమ్మన్నా నేను వస్తాను. నువ్వు అదే గ్రామంలో చివాట్లు పంచా, నీకు దమ్ముంటే సిరివార గ్రామంలో రేపు పన్నెండు గంటలకు నేను అక్కడ వస్తున్నా. నీకు దమ్ముంటే సిరివార గ్రామంకి రా, నేను నిరూపిస్తా. ఊరు ప్రజల మధ్యలో మేము రోడ్లేసామా, మీరు రోడ్లేసారా? మేము డ్రైన్లు వేసామా, మీరు రోడ్లు వేసారా? మేము గుళ్ళు గోపురాలు కట్టించామా? ఛాలెంజ్. అదే కాదు, మున్సిపాలిటీలో పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరంలో మేము ఏ విధంగా డెవలప్మెంట్ చేశారో మేము నిరూపించగలము. మీరు మీకు నిరూపించే ధైర్యం ఉందానే మీరు ఐదు సంవత్సరాల్లో ఎక్కడ ఏ విధంగా డెవలప్మెంట్ చేశారో మీరు చెప్పాలి. మీరు ఖచ్చితంగా చెప్పి తీరాలి. నువ్వు ఒక గౌరవ ఎమ్మెల్యే గారిని మాట్లాడేటప్పుడు ఆచి తూచి మాట్లాడాలి. నువ్వు రెండు సంవత్సరాల నుంచి మీతో ఓపిక పట్టి మేము చూసాం. నువ్వు ఏంటయ్యా నువ్వు మాట్లాడేది? నాన్ లోకల్ అంటావా? నువ్వు నాన్ లోకల్, నీ భార్య నాన్ లోకల్, నీ దేవుడిది నీ దేవుడిది. ఏ నందమూరి వంశము హిందూపురము, నందమూరి వంశము హిందూపురము, ఎప్పటికీ నందమూరి వంశం హిందూపురం. నీకు చేతనైతే, నీకు దమ్ముంటే నువ్వు ఎవరెవరిని పిలుచుకో పిలుచుకో, నువ్వు కాదు నీ తరం ఎత్తినా కూడా హిందూపురాన్ని నువ్వు గెలుచుకోలేవు. ఇప్పుడే చెప్తున్నా, లోకల్ బాడీ ఎలక్షన్లు కానీ, పంచాయతీలు కానీ, ఎంపీటీసీలు కానీ, మున్సిపల్ ఎలక్షన్లు కానీ గెలిచి తీరుతామని సభాముఖంగా చెప్తున్నాను. నీకు దమ్ముందా? నీకు దమ్ముందా? దమ్ము స్వీకరించు. రౌడీజం చేస్తావా ఏంటయ్యా? అది పంతొమ్మిది ఇరవై నాలుగులో మీరు ఏం చేశారు? పంతొమ్మిది నెలలు మీరు ఏం చేశారు? పెన్నా నదిని మొత్తం తోడేసి నీ పుట్టినిల్లు అయినా నీ మెట్టినిల్లు అయినా నువ్వు బెంగళూరుకి మొత్తము ఇసుక తరలించిన నిజం కాదా?
నిజం కాదా చెప్పు. నీకు దమ్ముంటే మమ్మల్ని మా ఎమ్మెల్యే అంటావా? నీకు దమ్ముంటే మా ఛాలెంజ్ స్వీకరించు. మేమేమి డెవలప్మెంట్ చేశామో మీరేమో డెవలప్ చేశారో దానికి ఛాలెంజ్ స్వీకరించి నువ్వు ముందుకు రావాలా. ఇంకొకసారి మా ఎమ్మెల్యేని కానీ మా పార్టీని కానీ నువ్వు ఎటువంటి పరిస్థితులను అవార్డులు వచ్చి వాడితే నీకు తగిన బుద్ధి చెప్తాము. నువ్వు ఖచ్చితంగా ఆల్రెడీ నిన్ను ప్రజలు చీత్కరించి ఒకసారి ఓడించినారు. ఏమయ్యా నువ్వు అంటావు బానిసత్వం, మీరు కాదు బానిసలు, మీ మీ దగ్గర చాలా మంది బానిసలుగా బతుకుతున్నారు. మీది మీరు చూసుకో. మేమంతా మా కుటుంబం మేమంతా బాగా ఉన్నాము. ఎప్పటికీ తెలుగుదేశం పార్టీ విజయడంకా మ్రోగిస్తుంది. నందమూరి బాలకృష్ణారావు నాలుగోసారి కూడా గెలుస్తారని ఈ పత్రికా విలేకరు ద్వారా తస్మాత్ జాగ్రత్త. ఎటువంటి పరిస్థితుల్లోనూ బాలకృష్ణాన్ని ఒకసారి మాట్లాడితే మంచిదిగా ఉందని తెలియజేస్తున్నాం.
వేణురెడ్డికి ఒకటే సవాల్, నువ్వు మా ఎమ్మెల్యే గారిని నాన్ లోకల్ అన్నావు. ప్రజలు ఎప్పుడో నలభై ఏళ్ల క్రితమే ఆయన లోకల్ అని డిసైడ్ చేసేశారు. నీకు అలాంటివి ఏమన్నా ఉంటే బెటర్ లక్ నెక్స్ట్ జన్మం అంతే. నీకు హిందూపూర్లో మీ పార్టీకి పుట్టగతులు ఉండవని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము.
ఈరోజు జరిగిన సంఘటనలో మొట్టమొదటి ఒకే ఒకటి ప్రశ్న వేస్తా ఉన్నాను. కవ్వింపు చర్యలకు పాల్పడిన వాళ్ళు ఎవరు? రేపటి రోజు మన ప్రియతమ శాసనసభ్యులు పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ గారు ఈ రాష్ట్రంలో ఏ మున్సిపాలిటీకి రాని తొంభై రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు నిధులు వస్తున్నాయి, దానికి రేపు భూమి పూజ చేయబోతున్నారు. అదేవిధంగా అహోడా నుంచి పదహైదు కోట్లు వస్తున్నాయి, దానికి అన్ని తేడా తెలుసు, నూట ముప్పై ఆరు కోట్ల రూపాయలు వచ్చాయి. కోట్లాది రూపాయలు నీ కళ్ళ ముందే టెండర్ అయ్యి రేపు భూమి పూజ జరుగుతుంటే ఎక్కడ హిందూపురం రేపలు రేఖ మారుతాయో అని అక్కస్తోటి, కుళ్ళుతోటి, కుతంత్రాలతోటి జీర్ణించుకోలేక అభివృద్ధి జరిగే రూపురేఖలు మారుతాయని దాన్ని దారి మళ్లించడానికి వేణురెడ్డి అని ఒక రౌడీ నేత ఈరోజు దారి మళ్లించడానికి బాలయ్య గారు అభివృద్ధి పనులు జరుగుతున్న సందర్భంలో అదే పనిగా కవ్వింపు చర్యలు పాల్పడి ఒక గూండాగిరి చేశారు. మరి బాలయ్య గారు అభిమానులు దీన్ని ప్రశ్నించడానికి వెళ్తే వాళ్ళు దౌర్జన్యం చేసినారు. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, వెంటనే వేణురెడ్డికి క్షమాపణ చెప్పాలి. కులం పేరుతో దూషించాడు, వెంటనే దానికి సమాధానం చెప్పాలి. గతంలో ఎక్కడ కూడా వైసీపీ ప్రభుత్వం ఒక అభివృద్ధి చేయలేని సందర్భంలో బాలయ్య గారు ఏడాదిన్నర కాలంలో కోట్లాది రూపాయలు తెస్తే అది జీర్ణించుకోలేక ఓర్వలేక ఈ రకంగా కవ్వింపు చర్యలు పడుతున్నారు. ప్రతిసారి మేమందరం మేము బాలయ్య బాబు వచ్చారు, రేపు అభివృద్ధి కార్యక్రమాలు మాట్లాడుతున్నారు అంతే, అందులోపలే ఈయన గీరుకుంటాడు. ఎవరిదంటే ఒకసారి బాగా ఆలోచన చేయాలి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా వేణురెడ్డి క్షమాపణ చెప్పే వరకు ఖబర్దార్. గతంలో మీరు ఇసుక మాఫియా, సెటిల్మెంట్లు, ఎన్నో రకాల మాఫియాలు ఇరుక్కున్నారు. నువ్వు కూడా పెట్టి బేర సర్దుకొని రెడీ అయిపోయినావు. కానీ చివరిగా ఈ రాష్ట్రంలో నువ్వు హైలైట్ కావాలా, మీ నాయకుడి మీద కన్నుబడాలని ఈ రకంగా చేశారు. ఎవరు పిరికి పందులు, ఎవరు పారిపోయే వాళ్ళు, ఎవరు ఈ నియోజకవర్గం వదిలి బెంగళూరులో మకాం మార్చారో అందరికీ తెలుసు. మేము గుండె ధైర్యం, ఆత్మాభిమానం గల తెలుగుదేశం పార్టీ సైనికులు. రమ్మనండి, ఎవడొస్తారో రమ్మనండి. మేము ఇవన్నీ మాట్లాడాం, అభివృద్ధి పరంగా ముందు ముందుకెళ్తున్నాం. రేపు బాలయ్య గారు చూస్తారు, ఒక ప్రభుత్వ వైద్యశాల ప్రారంభిస్తున్నారు. అదేవిధంగా కోట్లాది రూపాయలు హిందూపూర్ రూపురేఖలు మార్చడానికి వస్తారు. ఇది సాక్ష్యాలు భవిష్యత్తులో శిలాపలుగా మిగులుతాయి. మీ వాక్యాలు ఎవరు హర్షించరో వెంటనే డిమాండ్ చేస్తున్నాం. ఈ వాక్యాలు వెనక్కి తీసుకోవాలి, వాళ్ళే వారు క్షమాపణ చెప్పాలి. అంతవరకు ఖబర్దార్, ఎక్కడ కనపడితే అక్కడ అదుర్కొంటామని తెలియజేస్తాం.
నందమూరి వంశం దగ్గర నేర్చుకునే చాలా ఉన్నాయి. వేణురెడ్డి చెప్తున్నాను, ఖబర్దార్ మా బాలయ్య బాబుని ఏమన్నా అంటే ఒక్కసారి కూడా వాడు మెంబర్గా గెలిచే యోగ్యత లేదు. మూడు సార్లు M L A, hattrick M L A, that is Balayya. ఇక రెండున్నర సంవత్సరాలు టైం చెప్తున్నాం. అభివృద్ధి చేయకపోతే నేను పార్టీకి రాజీనామా చేస్తాను. మీకు దమ్ముందా? పార్టీకి మీరు రాజీనామా చేసి నిరూపించుకుంటారా? మేము అభివృద్ధి చేయకపోతే ఆ రెండున్నర సంవత్సరంలో మీరు పార్టీ చేసి పార్టీకి రాజీనామా చేస్తారా? ఇదే నా ఛాలెంజ్.
లేపాక్షి మండలంలో మా బాలయ్య బాబు పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన వేణురెడ్డి గారు, నీకే ఆరవుతుందా అంటున్నా. ఎందుకంటున్నావంటే నీకు పదహారు నెలలు మా బాలయ్య బాబు గారు ఫ్రీగా వదిలినారు. మా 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 అధికారం వచ్చి నీకు ఏనాడైనా మా బాలయ్య బాబు గారు ఒక్క మాట అన్నాడా? నువ్వు ఏమి ఈ రోజు పదహారు నెలల కాలంలో దాదాపు నాలుగైదు సార్లు అనేక సందర్భాల్లో మా బాలయ్య బాబు గారిని విమర్శించావు. మేము ఏమాత్రం మేము అభిమానులు కానీ పార్టీ నాయకులు కానీ ఏనాడు మేము నీ పైన ఏ ఒక్క మాట ఎక్కువ కూడా ఏ మాట అనలే. ఈ రోజు నువ్వు వాడు వీడు అని సంబోధిస్తే మేము చూసి ఊరుకో ఉండాలా? ఈ రోజు మా బాలయ్య బాబు అభిమానులు, పార్టీ నాయకులందరూ ఈ రోజు నీ పైన దాడి చేయడానికే ఉన్నాం రెడీగా. అదే ఇంకొకసారి మా బాలయ్య బాబు గారిని ఎలాగైనా నువ్వు ఇలాగే మాట్లాడితే ఖచ్చితంగా నీకు అన్ని విధాలుగా అడ్డుకోవడానికి సిద్ధంగా ఉంటామని సభగా తెలియజేస్తున్నా. ఈ రోజు మా బాలయ్య బాబు గారు మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినారు. నువ్వు వార్డు మెంబర్గా అయినా గెలిచావా? కనీసం సర్పంచ్ అయినా అయినావా? ఏదో అవినీతి డబ్బుతో వచ్చి నువ్వు హిందూపూర్లో బాగా వేసుకొని మా అధికారం వస్తుంది, మేము గెలుస్తాము అనుకుంటున్నావు. నీకు నలభై మూడేళ్ల నుంచి మేము పార్టీ ఇదో బతుకొని పోయినాం. నీకు కల్లా అధికారం కల్లా, ఎమ్మెల్యే కల్లా, నువ్వు ఉండేదే కల్లా. గ్యారెంటీగా నీకు జీరో అవకాశం ఉంటుంది. కాబట్టి మా బాలయ్య బాబు గారికి ఇంకొకసారి విమర్శిస్తే నీకు పుట్టగతులు ఉండవని సభగా తెలియజేస్తున్నా. జై బాలయ్య.
ఈరోజు నందపూరిపురంలో ప్రియతమ శాసనసభ్యులు శ్రీ నందమూరి బాలకృష్ణ గారు నలభై మూడు సంవత్సరాలుగా స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు నందమూరిపురంలో ఇలాంటి సంఘటనలు ఎప్పుడూ జరగలేదు. ఎందుకంటే ఒక దుర్మార్గుడైనటువంటి, ఒక చిల్లర వెధవైనటువంటి వైసీపీ ఇన్ఛార్జ్ కావడమే దీనికి ప్రధాన కారణం. ఎందుకంటే సాంప్రదాయాలను గౌరవిస్తూ ఏదైతే ప్రభుత్వం వచ్చి పంతొమ్మిది నెలలు అయిన తర్వాత ప్రపంచ దేశాలంతా గర్వించే విధంగా ముఖ్యమంత్రి గారు అక్కడ పారిశ్రామికవేత్తలతో వైజాగ్లో ఈ రాష్ట్రానికి సంపద తీసుకొచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, పరిశ్రమలు తీసుకొచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించే ప్రయత్నం చేస్తున్నారు. నేడు హిందూపురంలో వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి పారిశ్రామికంగా, అదేవిధంగా జాతీయ రహదారులు కానివ్వండి, ఉద్యోగ అవకాశాలు కానివ్వండి కల్పించాలి, హిందూపురం ప్రజల రుణం తీర్చుకోవాలని నందమూరి బాలకృష్ణ గారు ప్రయత్నం చేస్తుంటే చిల్లరగా వ్యవహరిస్తున్నటువంటి వేణుగోప వేణురెడ్డి గారు ఈరోజు బాలకృష్ణ గారికి క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే నువ్వు వైఎస్ఆర్ పార్టీలో పనిచేయలే, ఎక్కడో వ్యాపారం చేసుకుంటూ చిల్లరగా తిరిగినటువంటి నువ్వు ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎందుకంటే బెంగళూరులో వ్యాపారం చేసుకుని ఇన్ఛార్జ్గా తీసుకొని ఈ రోజు హిందూపురంలో ఈ సంఘటనలు జరగడానికి దారి తీసామని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇలాంటి సంఘటనలకు నువ్వే కారకుడు. గత పద్దెనిమిది నెలల నుంచి నీకు ప్రజా స్వేచ్ఛ ఇచ్చాడు బాలయ్య. ఎక్కడ ఇలా రాష్ట్రంలో ప్రజా సమస్యలు ఏమన్నా తన దృష్టికి తీసుకొస్తావేమో, హిందూపురం సమస్యలు ఏమన్నా బాలకృష్ణ గారి దృష్టికి తీసుకొస్తాడేమో అని ఆలోచన చేశాడు. నువ్వు చిల్లరగా రోడ్డు వెంట తిరుగుతూ రౌడీల్ని పెంచి పోషిస్తూ, గంజాయిల్ని వాళ్ళని ప్రోత్సహిస్తూ, మత్తు పానీయాల్ని తాగిస్తూ ఈ రోజు నువ్వు ధర్నాలు చేసుకుంటూ బాలకృష్ణ మీద తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తున్నావు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి వ్యాఖ్యలు చేయడం దుర్మార్గమైన చర్య. అతని పోలికెక్కడ ఒక నందమూరి కుటుంబం. అతని ఈ రోజు హిందూపురంలో రేపే నూరు కోట్ల రూప వంద కోట్ల రూపాయలతో ఈ పట్టణానికి కావాల్సిన సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో హిందూపురానికి అడుగు పెడితే అతని యోగ్యతకు చిటికెన ఏలు కూడా తాళలేదు నీ యోగ్యత అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నా. బాలయ్య కోటితో సమానం నీ యోగ్యత అని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. నీ వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకో, బాలయ్యకి క్షమాపణ చెప్పు, హిందూపురం అభివృద్ధికి సహకరించు, నిన్ను ప్రజలు హర్షిస్తారు. నువ్వు రెచ్చగొట్టి ఏం తెలుగుదేశం కార్యకర్తలు బెదిరిస్తావా? ఏ నీ యోగ్యత ఎంత? నువ్వు హిందూపూర్లో కాలు పెట్టి తిరగలేవు, జాగ్రత్తగా ఉండు వేణురెడ్డి అని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తున్నా. ఈ విధంగా జిల్లా పార్టీ అధ్యక్షులు ఉషశ్రీ మాట్లాడుతోంది. నువ్వు సంస్కారం నేర్చుకో, మా నాయకుడు సంస్కారం నేర్పాడు, ఎప్పుడు ఇలాంటి చిల్లరగా మాట్లాడొద్దని చెప్పాడు. మంచి ఆలోచనతో ముందుకెళ్ళండి, అభివృద్ధికి ఆకాంక్షండి, హిందూపురం ప్రజల అభివృద్ధికి సహకరించండి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ వ్యాఖ్యల్ని తీవ్రంగా పరిగణిస్తూ వేణురెడ్డి, ఉషాశ్రీరెడ్డి గారు బాలకృష్ణ గారికి చెప్పామని చెప్పి హిందూపురం అభివృద్ధికి సహకరించమని మిమ్మల్ని కోరుతున్నా.
చూసి ఓర్వలేని ఈ సైకో మంద ఇవాళ బాలబాబు గురించి అనుచిత వ్యాఖ్యలు చేయడం నిజంగా దారుణం. వాళ్ళ అధ్యక్షుడు వాళ్ళ సైకో జగన్ రెడ్డి ఉన్నటువంటి అలవాటుని ఈకున్నటువంటి వేణు రెడ్డి కూడా అలవాటు చేసుకోవడం నిజంగా దురదృష్టకరం. ఎందుకంటే డైవర్షన్ పాలిటిక్స్ అనేది దానికి పేటెంట్ రైట్ ఈ వైసీపీ వాళ్ళకని చెప్పి తెలియజేస్తున్నా. ఇవాళ హిందూపూర్లో అనేక రోడ్లు అయితేనేమి, డ్రైన్లు అయితేనేమి, అలాగే మంచినీటి కోసం దాదాపు నూట ముప్పై ఆరు కోట్ల రూపాయలు తెస్తుంటే చూసి ఓర్వలేక కుళ్ళుతో దుర్భ దుర్మార్గమైన బుద్ధితో ఇవాళ బాలయ్య బాబు గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తావా? ఖబర్దార్ వేణుగోపాల్ వేణురెడ్డి, నీ స్థాయి ఎంత, నువ్వెంత? నువ్వు బెంగళూరు నుంచి వచ్చినటువంటి వలస పక్షివి. బాలయ్య బాబు గారి కుటుంబం, నందమూరి గారి కుటుంబం దాదాపు నలభై మూడు సంవత్సరాల నుండి హిందూపురం అభివృద్ధి చేస్తూనే ఉన్నారు. నీ కళ్ళు కనబడలేదా అని ఈ మీడియా ముఖంగా నిన్ను ప్రశ్నిస్తున్నా. వెంటనే నీ వ్యాఖ్యల్ని వెనక తీసుకోకపోతే ఖచ్చితంగా నీ మీద చట్టరీత్యా చర్యలు తీసుకొని నిన్ను కటకటాల వెనుక పంపిస్తామని చెప్పి హెచ్చరిస్తున్నా. అంతేకాకుండా ఇవాళ ఇదేమని చెప్పి మా కార్యకర్తలు కొంతమంది ప్రశ్నించడానికి వెళ్తే నీ గుండాల చేత, నీ అనుయాయుల చేత మా టీడీపీ కార్యకర్తల మీద, నాయకుల మీద దాడులు చేస్తావా, కులం పేరుతో దూషిస్తావా? ఖబర్దార్ వేణురెడ్డి, వెంటనే నీ వ్యాఖ్యలు వెనక తీసుకొని క్షమాపణ బాలయ్య బాబు గారు చెప్పకపోతే నీ అంత చూస్తామని చెప్పి మీడియా ముఖంగా నీకు హెచ్చరిస్తున్నా.